రోజున వంగవీటి మోహన్ రంగ గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా కొరిటిపాడులో స్థానికంగా ఉన్నటువంటి యువత వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. వంగవీటి మోహన్ రంగ గారు చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికి కూడా ఆయన ఆశయాలు కొనసాగిస్తూ రాజకీయంగా ఆయన ఆనాడు ఏదైతే ప్రజలకు సేవ చేయాలని చెప్పారో వారి ఆశయాలు కొనసాగిస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల వారి కోసం ఆ రోజున రంగా గారు మొట్టమొదటిగా విజయవాడలో ఏ విధంగా వారికి సహాయ సహకారాలు అందజేయాలి, ఏ విధంగా వారికి అండగా ఉండాలి, వారు ఆర్థికంగా ఏ విధంగా బలపడాలనే అంశంపై ఆ రోజున విజయవాడలో రంగా గారు ఒక సంస్కరణ తీసుకొచ్చారు. దాన్ని కొనసాగిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్నిసార్లు ఆయన చూపినటువంటి బాట నడవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా కొంతమంది నాయకులు చనిపోయినా కూడా, ముప్పై ఆరు సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా ముప్పై ఆరు సంవత్సరాల వయసు లేని కుర్రాళ్ళు కూడా ఈ రోజున రంగా గారిని ఆరాధిస్తున్నారంటే ఆ రోజు వారు చూపించినటువంటి కొన్ని ఆశయాల్ని అనుసరించడం వల్ల ఇది సాధ్యమైందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి రంగా గారికి నివాళులు అర్పిస్తూ ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి చేసినటువంటి కూడుకున్నటువంటి సోదరులు బాబీ గారు, వెంకీ గారు, ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
జోహార్ విఎంఆర్.